ఎర్ర పొన్నగంటి కూర చూడండి, ఒక చిన్న ట్రేలో పెట్టుకుంటే ఎంత మంచిగా వచ్చిందో చూడండి. కొమ్మ పెడితే వస్తుంది ఇది, కానీ మంచి టేస్ట్ ఈ ఎర్ర పొన్నగంటి కూర. నేను ఒక్కసారే వండినా, ఇంతకుముందు ఒకసారి కట్ చేసిన కదా, ఇందులోనే ఇదే ట్రే అనమాట. కట్ చేసుకొని వండినా మంచి టేస్ట్ అయింది, నాకు నచ్చింది అనమాట ఈ ఎర్ర పొన్నగంటి కూర టేస్ట్. ఉట్టి కొమ్మతోటే చూడండి పెరిగేది, ఒక్క ట్రే చాలు ఇంత. మనకు ఇప్పుడు కూరకు సరిపోని కూర వస్తుంది. ట్రేలో కట్ చేసుకొని నెల అవుతుంది, నెలకు మళ్ళీ ఇట్లా వచ్చింది అనమాట. మీరు చూస్తురు కదా ఎంత మంచిగా ఉందో, మైదాకు మాదిరే ఉంది చూడండి. చూసేందుకు కూడా అందంగా అనిపిస్తుంది, కానీ మంచి రుచి. చెప్తున్నా కదా, నేను ఒకే ఒకసారి వండినా, ఇది సెకండ్ టైం అనమాట. మంచిగా అనిపించింది నాకైతే. మరి మనం వండే పద్ధత లేదంటే కూరనే అలా టేస్ట్ ఉంటుందా నాకు తెలియదు, కానీ నాకైతే మంచి టేస్ట్ అయిందనమాట. నాకు తెలిసి ఈ ఎర్ర పొన్నగంటి కూర ఈజీగా వచ్చే ఆకుకూర అనుకుంటా. చూడండి ఇప్పుడు ఇట్లా కట్ చేసినాం కదా, మళ్ళా నెల కల్లా చక్కగా చిగురు వస్తుంది. బుట్టి నిండి వచ్చింది చూడండి ఎర్ర పొన్నగంటి కూర. మనం ఇట్లే కట్ చేసుకొని ఉల్లిగడ్డ వేసి వండుకోవచ్చు, అంత ఫ్రెష్గా ఉంది. మీరు చూడొచ్చు, ముడత లేదు ఆకు మీద, అలాగే పురుగు లేదు. ఇలానే తరుక్కొని వండుకోవచ్చు. మీకు నచ్చిందా ఎర్ర పొన్నగంటి కూర తెంపుకోవడం? నచ్చితే ఒక లైక్ చేయండి.